Hi friends, welcome back to my channel. ఈరోజు గోదావరి జిల్లాలో పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి కంపల్సరీగా ఉండే స్వీట్ ఏంటంటే పూతరేకులు. పోతుచుట్లు అని కూడా అంటారు వీటిని. బెల్లం పోతుచుట్లు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటాయండి ఇవైతేని. ఇగో ఇవి చూసారా, ఇవే పూతరేకులు. వీటిని బియ్యం పిండితో తయారు చేస్తారండి. వీటిని స్టోరేజ్ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కొంచెం నలిగినవి ఫ్యాన్ గాలికి కూడా ఇరిగిపోతాయి అన్నమాట. పెద్ద డబ్బాలో ఏదన్నా ఖాళీగా ఉన్న అట్టపెట్టెలో కానీ పెట్టుకుంటే ఇవి. ఇప్పుడు ఈ పూతచుట్లు తయారీ విధానం చూద్దాం. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. నేను బాగా ఎండబెట్టి మిక్సీ పట్టుకుంటే ఇలా మెత్తగా వస్తుంది. జల్లించేసుకుంటే ఇలా పౌడర్లా వచ్చేస్తుంది అనమాట బెల్లం. ఇందులోనే యాలకులు వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, బాదం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఈ పూతచుట్లు చాలా బాగుంటాయండి. వాటిని మిక్సీ పడితే పౌడర్ కింద అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ని మనం ఇలా క్రష్ చేసుకుంటే పలుకులుగా వస్తుంది అనమాట. మనం నేతిలో వేపుకున్నప్పుడు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కళాయిలో నెయ్యి వేసుకుని ఒక స్పూను మనం క్రష్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు, జీడిపప్పు పలుకుల్ని కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే నెయ్యిని కూడా కరిగించుకుని గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. లైట్గా కలర్ మారితే సరిపోతుందండి. చూడండి, లైట్గాని పొడి పొడిగా క్రిస్పీగా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట మనం పూతరేకులో వేస్తేని. పంచదారతో కూడా చేస్తారండి పూతరేకులు, కానీ బెల్లంతో డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఫ్రెష్గా నెయ్యి కాసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పూతరేకులు ఎలా చుట్టాలో చూపిస్తాను. ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని వాటర్లోని ముంచి గట్టిగా పిండేయాలండి. లైట్గా ఉండాలంతే చెమ్మగాని. ఇలా వేసుకుని రెండు పేటల కింద ఆ పూతరేకుల్ని రెండు వేసి పెట్టుకుని అలా లైట్గా ప్రెస్ చేయాలి. చేస్తే లైట్గానేనండి, అలా ప్రెస్ చేస్తే కొంచెం మెత్తగా ఉంటాయి. పూత చుట్ట బాగా చుట్టడానికి వీలుగా ఉంటుంది. తింటున్నప్పుడు కూడా సౌండ్ వచ్చినట్టు ఇలాగా కవర్లా అనిపిస్తుంది కదా, అలా కాకుండా ఇలాగా తడిపి చేయటం వల్ల స్మూత్గా ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి పూత చుట్టలు అయితేనే. ఇప్పుడు చూడండి, ప్రాసెస్ చూపిస్తాను. చాలా ఈజీ అండి. పూత చుట్టలు ఇలా చుట్టడం వస్తే ఎన్నైనా చేసేసుకోవచ్చు, సింపుల్గానే తయారు చేసేసుకోవచ్చు. ముందు కొంచెం బెల్లం పొడి వేసుకుని ఆ తర్వాత నెయ్యి, డ్రై ఫ్రూట్స్ పలుకులు వేపుకున్నాం కదా అవి కూడా వేసుకుని మన తీపిని బట్టి వేసుకోవచ్చండి దీనికి. అలా రెండు పక్కల మడత పెట్టిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి, బెల్లం పొడి వేసుకోవాలి.
నెయ్యి గోరువెచ్చగా ఉండాలండి. కరగబెట్టుకుని ఉంచుకుంటే మళ్ళీ చల్లారితే మళ్ళీ గోరువెచ్చ చేసుకుని నెయ్యి పెట్టుకోవాలి. చూడండి, అలా మడత మడతకి లైట్గా ఉట్టిన బెల్లం పొడి కొంచెం నెయ్యి వేసుకుని అలా చుట్టేసుకోవటమే. మనం షాప్లో చేసుకున్న ఇంత నెయ్యి బెల్లం అవి వాడరండి. మనం ఇంట్లో చేసుకున్నవి చాలా బాగుంటాయి పూతరేకులు అయితేని. ఇంట్లో చేసుకునే పిల్లలకైనా హెల్దీ, బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా తినొచ్చు. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మడత లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఒకదాని మీద ఒకటి చుట్లు పేర్చుకోవాలి. మాకు ఫంక్షన్స్కి, పండగలకి, పెళ్ళిళ్ళకి కంపల్సరిగా ఈ పూత చుట్లు అయితే ఇంట్లో తయారు చేస్తారండి. మళ్ళీ ఇంకొకసారి చుట్టి చూపిస్తాను చూడండి. ఫస్ట్ నెయ్యి వేసుకుని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అలాగే బెల్లం పొడి, డ్రై ఫ్రూట్స్ వేసుకుని మడత వేసుకోవాలి. ఇది ఒక రేగుతో కూడా పూత చుట్టలు చుడతారండి. అవి భోజనాల్లో వేస్తారు కదా ఫంక్షన్కి, పెళ్ళిళ్ళకి. అలా అయితే ఒక రేగుతోనే చేస్తారు. అవి బాగా చిన్నగా వస్తాయి. ఇవైతే సరిపడి సైజు ఉంటాయి అన్నమాట. చూడండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు వీటిని. అప్పటికప్పుడే ఈ బెల్లం పొడి, ఈ డ్రై ఫ్రూట్స్ అవి మనం ముందు రెడీ చేసి పెట్టుకుంటే చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. పంచదార కన్నా బెల్లం పొడితో చాలా బాగుంటాయండి పూతరేకులు. అంతేనండి, మా గోదావరి స్పెషల్ పూతరేకులు అయితే తయారు చేసే విధానం చూపించాను. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.